హాయ్ అన్న, ఒకసారి కుండీకెళ్ళి చూడండి. ఇటుక తయారు చేయడానికి ఇంత ఘనంగా తొక్కితేనే తాటరే ఇటుక స్టాండర్డ్ అనేది ఉంటుంది. దీన్ని మళ్ళీ ఊకపోసిన తర్వాత రేపు పొద్దున మళ్ళీ తొక్కాలి. ఇది రెండో కుండి అండి. ఇది అది మొన్న చూసాం కదా వీడియో, అది ఫస్ట్ కుండి అయిపోయింది. ఇది మళ్ళీ రెండో కుండి. ఇటుక ఇంతకనక తొక్కితే అమ్మ స్టాండర్డ్ ఉంటుంది, బాగుంటుంది క్వాలిటీ. ఓకు కూడా బాగా ఫుల్ కొట్టారు. ఇదిగో మన ఫస్ట్ కుండి ఇదివరకు వీడియో చేసాం కదా, అది ఇటుక ఇది అయిపోయిందండి. మొత్తం కుండి తీసేసాం, 3 రోజులు పట్టింది. ఇదంతా 3 రోజులు పట్టింది బ్రదర్. కొంచెం ముక్క ఉంటే అది కూడా తీసేసాం. నెక్స్ట్ కుండికి కల్లాలు ఇవి ఉన్నాయి కదా, ఇది అక్కడ నుంచి ఇటు నెక్స్ట్ కుండికి కల్లాలు ఇవి. మన ఛానల్లో వీడియో చూస్తున్నాను బ్రదర్, షేర్ చేయండి మరి.